ఆ కాశీపట్టణంలో వేంచేసి ఉన్నటువంటి విశాలాక్షి పెద్ద పెద్ద కన్నులు కలిగిన తల్లి. ఆమె ఈ లోకంలో ఉన్న సమస్త ప్రాణులు తన బిడ్డలే కనుక కన్నులు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిప్పి సమస్త ప్రాణుల యొక్క క్షేమాన్ని చూస్తూ ఉంటుందిట. శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి రచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు. ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా పై వరకు కూడా, అంతకన్నా ఎక్కువ దూరం అమ్మవారు తన కన్నులు తిప్పి చూసుకుంటూ ఉంటుందిట. ఎందుకనంటే ఆవిడ ఆబ్రహ్మకీట జనని కాబట్టి, సమస్త ప్రాణులకు తల్లి కాబట్టి ఆమె తన కన్నులు తిప్పి అన్ని ప్రాణులను చూస్తూ ఉంటుందిట. అలా చూసేటటువంటి లక్షణం అటువంటి దయకి మారుపేరు కాబట్టి విశాలాక్షి అని పిలుస్తారు. అటువంటి విశాలాక్షి తల్లి కాశీపట్టణంలో విజయం చేసి ఉంది. అటువంటి విశాలాక్షి విశ్వేశ్వరుని యొక్క కళ్యాణం. కాశీపట్టణం యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఒక మాట అంటారు శంకరాచార్యుల వారంతటి వారు. ఆ కాశీ పట్టణాన్ని ఉద్దేశించి, గంగాదేవిని ఉద్దేశించి స్తవం చేస్తూ మాతాజాహ్నవి శంభు సంగమిళితే మౌళౌ నిధాయాంజలిం తత్తీరే వపుషోవసాన సమయే నారాయణాంఘ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే భూయాద్భక్తిరవిచ్యుత హరిహరద్వైతాత్మికా శాశ్వతీ అంటారు. ఆ కాశీపట్టణంలో ఎవరైతే ప్రాణాన్ని విడిచిపెట్టాలనుకుంటున్నాడో వాడు తన ప్రాణోత్క్రమణం ప్రాణోత్క్రమణం అవుతున్న వేళ ఎటువంటి ధ్యానం చేయాలో శంకర భగవత్పాదులు చెప్పారు. ఆ గంగా తీరంలో నిలబడి గంగమ్మ వంక చూసి నమస్కారం చేస్తూ, నేను బ్రతికున్నంతకాలం శివకేశవుల మధ్య భేదభావమును పొందలేదు, ఉన్నది ఒకటే పరబ్రహ్మమని విశ్వసించానని నారాయణమూర్తి యొక్క ఆ పాదములు తల మీద ఉన్నట్టుగా ధ్యానం చేస్తూ గంగమ్మ వంక చూస్తూ శరీరం పడిపోతుంటే చెమట పట్టిన బట్టని ఎంత హేళగా విప్పుతాడో అంత హేళగా విప్పి పక్కన వదిలిపెట్టేస్తున్నట్టు భావన చేస్తూ శరీరాన్ని పరమశివుని యందు ఐక్యమవుతట. అంత గొప్ప పట్టణం కాశీపట్టణం. కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా. ఆ కాశీ.